నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి మరియు నంద్యాల మున్సిపల్ కమిషనర్ గారికి మరియు నంద్యాల ఎమ్మెల్యే అయినటువంటి మంత్రివర్యులు గౌరవనీయులు ఎన్ఎండి ఫారూక్ గారికి విన్నపం. అయ్యా, ఈ కుందు నది వచ్చినప్పుడంతా వరద ఉధృతి ఎక్కువయ్యి ఈ ప్రథమనంది దేవస్థానం దగ్గర ఉన్న ఈ చిన్న బ్రిడ్జి చూడండి. ఈ చిన్న బ్రిడ్జి 100 అడుగుల ఎడల్పు పోవాల్సిన వాటర్ను, నీటిని ఈ బ్రిడ్జి అడ్డంగా నిలిచి ఎన్జిఓస్ కాలనీ ఆ నుంచి వచ్చేసి సలీం నగర్, దేవనగర్, విశ్వనగర్ వీటన్నిటికీ మునకకు కారణము ఈ బ్రిడ్జే ముఖ్య కారణం. 100 అడుగుల ఎడల్పులో ప్రవహించిన నీటిని ఈ బ్రిడ్జి అడ్డుకట్టగా ఉండి వాటర్ను ముందుకు ప్రవహించకుండా చేస్తుంది. కావున అధికారులు స్పందించి ఈ బ్రిడ్జిని పెద్దగా చేయవలసిందిగా పదే పదే కోరుచున్నాము. ఎన్నోసార్లు తమ దృష్టికి తెచ్చాము, అయినా ఏమీ పట్టించుకోవడం లేదు. ఈ బ్రిడ్జిని ఎడల్పు చేస్తే ఈ వాటర్ అనేది బ్యాక్ చేయదు. ఈ బ్రిడ్జి అడ్డుపడి వాటర్ను బ్యాక్ చేస్తుంది కాబట్టి ఇంత వరద ఉధృతి, ఇంత నంద్యాలకు అడ్డంగా నిలిచి నంద్యాల మొత్తం ఫ్లడ్లో నింపుతుంది చామకాలువ. దీనిపైన అధికారులు స్పందించవలసిందిగా కోరుచున్నాను. చూడండి, 100 అడుగుల ఎడల్పును ప్రవహించాల్సిన నీటిని 20 అడుగులు బొక్కలు, రెండు చిన్న బొక్కలు పెట్టి నీటిని ముందుకు సాగమంటే ఎలా సాగుతుంది? ఇంత బ్రిడ్జి అడ్డపడింది ఇది. దీనిని వెడల్పు చేయాల్సిందిగా కోరుచున్నాను. అధికారులాగా వెంటనే స్పందించి నంద్యాల ముంపునకు ప్రధాన కారణం ఇదే అని గమనించండి. మీరు దీనిపైన తగు చర్యలు తీసుకోండి. అయ్యా, నంద్యాల ప్రజలను కాపాడండి. నంద్యాల ప్రజలను ముంచుతున్నది ప్రధానంగా ఈ బ్రిడ్జే. ఇంకా కొన్ని చిన్న చిన్న బ్రిడ్జిలు ఉన్నాయి చామకాల మీద, వాటిని కూడా వెడల్పు చేసి పెద్దగా చేయండి. ఏదో తూతూ మంత్రంగా వరదొచ్చినప్పుడు వాటిలలో పర్యటించడం కాదు, ప్రధాన సమస్య ఎక్కడుందో దాన్ని గుర్తించండి. ఆ గుర్తించి దాన్ని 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 ఆ సమస్యను మీరు క్లియర్ చేయండి.